గ్రామ సభలలో ఆ పేర్లు చదివి వినిపిస్తున్నారు. ఎవరైతే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా వ్యవసాయ యోగ్య భూములు కూడా అన్ని కూడా పేర్లు చదివి వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు రేషన్ కార్డులో ఆ గతంలో దరఖాస్తు చేసుకున్న పేర్లు రాకుంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోమని కూడా చెప్తున్నారు. పేర్లు రానోళ్ళని మళ్ళీ దరఖాస్తు చేసుకోమని కూడా వారికి ఈ ఫామ్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే గతంలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేరు రాకపోతే ఎవరు కూడా ఆ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. వారంతా కూడా ఆ రేషన్ కార్డు దరఖాస్తు ఫామ్ చూస్తున్నాం. అదేవిధంగా ఆత్మీయ భరోసా దరఖాస్తు ఫామ్ చూస్తున్నాం. రైతు భరోసా మొత్తం 4 ఫామ్స్ ఏదైతే ఉన్నాయో 4 పథకాలకు సంబంధించి కూడా రేషన్ కార్డు మంజూరు కొరకు దరఖాస్తు చేసుకోవాలంటే విధంగా ఆ పూర్తి పేరు, ఆధార్ నెంబరు, కులము, తండ్రి పేరు, అదేవిధంగా కుటుంబ సభ్యుల వివరాల పేర్లు కలిసి కూడా ఫిలప్ చేసి అంటున్నారు. ఇది రేషన్ కార్డు వివరాలు. అదేవిధంగా రేషన్ కార్డు వివరాలు ఈ విధంగా ఉంటే ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి వివరాలను చూసినట్లయితే.